హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే టీచర్ల బదిలీలపై కసరత్తు, బదిలీలు ప్రమోషన్లకై సీనియారిటీ జాబితా సిద్ధం చేస్తున్న అధికారులు, ఇరవై నుంచి ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్ల పదోన్నతులు, బదిలీలపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఆయా యాజమాన్యాల పరిధిలో ఉన్న ఉపాధ్యాయులందరికీ పదోన్నతులు, బదిలీలు పూర్తి చేయాలని నిర్ణయించింది. ఎస్సీ వర్గీకరణ కోసం నియమించిన వన్ మ్యాన్ కమిషన్ ఈ నెలలోగా నివేదిక సమర్పించనున్న తరుణంలో వచ్చే నెలలో డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఈలోగా పదోన్నతులు, బదిలీల ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. ఈ మేరకు అందుబాటులోకి తీసుకొచ్చిన టిస్ యాప్ ద్వారా ఉపాధ్యాయుల పూర్తి డేటా నమోదు ప్రక్రియ ఈ నెల పంతొమ్మిదితో ముగియనున్నది. ఇప్పటికే తొంభై నాలుగు శాతం పైగా డేటా నమోదు ప్రక్రియ పూర్తి చేశారు. ఇరవయవ తేదీ నుంచి ప్రక్రియను ప్రారంభించనున్నారు. టిస్ యాప్ ద్వారా సేకరించిన డేటా ఆధారంగా టీచర్ల సీనియారిటీ జాబితాను సిద్ధం చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఇరవయవ తేదీ తర్వాత సీనియారిటీ జాబితాను ఆన్లైన్లో విడుదల చేసేలా కసరత్తులు చేస్తున్నారు. బదిలీలు, పదోన్నతులకు సంబంధించి ఇప్పటికే అధికారులు రోడ్ మ్యాప్ను కూడా విడుదల చేశారు. డిఎస్సి ద్వారా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నేపథ్యంలో బదిలీలు, పదోన్నతులు చేపట్టిన తరువాత జూన్లో పాఠశాలలు తెరిచే నాటికి డిఎస్సి పోస్టులను అవసరమైన చోట సర్దుబాటు చేస్తూ భర్తీ చేయనున్నారు. అయితే పదోన్నతుల కోసం ఎప్పటి నుంచో నిరీక్షిస్తున్న జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దాదాపు లక్షా నలభై ఐదు వేల టీచర్లు జిల్లా పరిషత్ పరిధిలో ఉన్నారు. వీరిలో సీనియారిటీ జాబితాలో ఉండి అర్హులైన వారికి డైట్ కళాశాలలు, జూనియర్ కళాశాలలలో లెక్చరర్ పోస్టులను కల్పించాలని ఇప్పటికే అధికారులు ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలను అందించారు. వీరికి అవకాశం కల్పించేది లేనిది వచ్చే నెలలో తేలనుంది. ఈ నెల ఇరవై, ఇరవై ఐదు, ఫిబ్రవరి పది తేదీలలో మూడు దశలలో టీచర్ల ప్రమోషన్ అప్డేట్ చేపట్టనున్నారు. ఫిబ్రవరి పదిహేను, మార్చ్ ఒకటి, మార్చ్ పదిహేను మూడు విడతలుగా సీనియారిటీ జాబితాను ప్రదర్శించనున్నారు. ఏప్రిల్ పది నుంచి పదిహేను వరకు హెచ్ఎంల బదిలీలు, ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఎస్ఏ, మే ఒకటి నుంచి పది వరకు ఎస్జిటిల బదిలీలు చేపట్టనున్నారు. అలాగే ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై వరకు హెచ్ఎంల పదోన్నతులు, మే ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు ఎస్ఏల పదోన్నతులు చేపట్టనున్నారు. మే పదకొండు నుంచి ముప్పై డిఎస్సి సీట్ల భర్తీ చేపట్టనున్నారు. గత ఏడాది మున్సిపల్ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్లకు బదిలీలు, పదోన్నతులు చేపట్టారు. ఎస్జిటిలను ఎస్ఏలుగా, ఎస్ఏలను హెచ్ఎంలుగా పదోన్నతులు కల్పించనున్నారు. మూడు వందల డెబ్బై మందికి గాను దాదాపు రెండు వందల వరకు బదిలీలు, పదోన్నతులు చేపట్టారు. మిగతా ప్రాంతాలలో రోస్టర్ పాయింట్లు లభ్యం కాకపోవడంతో దాదాపు నూట డెబ్బై మందికి తాత్కాలికంగా నిలిచిపోగా వాటిని సర్దుబాటు చేస్తున్నారు.
ఆసక్తిగా ఎదురుచూస్తున్న జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు. త్వరలో చేపట్టనున్న పదోన్నతుల కోసం జిల్లా పరిషత్ పరిధిలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డైట్ కళాశాలలు, జూనియర్ కళాశాలలు, హైస్కూల్ ప్లస్లు, ఎస్సీఆర్టీలలో వందలాది పోస్టులు ఖాళీగా ఉన్న కామన్ సీనియారిటీ ప్రకారం వాటిని జిల్లా పరిషత్లో పనిచేస్తున్న హెచ్ఎం, ఎంఈఓ, సీనియర్ స్కూల్ అసిస్టెంట్లతో భర్తీ చేసే అవకాశం ఉన్నప్పటికీ ఉన్నతాధికారులు అందుకు పూనుకోవడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు డైట్ కళాశాలలు ఉండగా దాదాపు మూడు వందల ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. యాభై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. కామన్ సీనియారిటీ ద్వారా విద్యాశాఖ నుంచి నూట ఇరవై పోస్టులను జిల్లా పరిషత్లో అర్హత ఉన్నవారితో భర్తీ చేయవచ్చు. అలాగే కామన్ సీనియారిటీ ప్రకారం డివైఈఓ పోస్టులతో జిల్లా పరిషత్ ఉన్నత ఎంఈఓలతో భర్తీ చేయవచ్చు. కానీ ప్రభుత్వం వారికి అవకాశం కల్పించలేదని జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల డెబ్బై జూనియర్ కళాశాలలు ఉండగా జిల్లా పరిషత్లో అర్హత కలిగిన సీనియర్ స్కూల్ అసిస్టెంట్లు, జిల్లా పరిషత్ హై స్కూల్ టీచర్లను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని కోరుతున్నారు. ఇందుకు అడ్డంకిగా ఉన్న రెండు వందల ఇరవై మూడు జీవోను రద్దు చేసి అర్హత కలిగిన ప్రభుత్వ పంచాయతీరాజ్ స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పించాలని ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నెక్స్ట్ న్యూస్, అయ్యోరు ఎందుకీ టీచర్ చదువు? లక్షల్లో బీఈడి, డిఈడి నిరుద్యోగులు. ఈ ఏడాది టెట్కు నాలుగు పాయింట్ రెండు ఏడు లక్షల మంది దరఖాస్తు. మొత్తంగా ఏడు లక్షలకు పైగా ఉంటారని అంచనా. డిఎస్సీలు వేసిన రెండు మూడు శాతం మందికే ఉద్యోగాలు. ప్రైవేట్ స్కూళ్ళలో చేరితే చాలీ చాలని జీతాలు. ఎందుకు అక్కరకు రాని ఉపాధ్యాయ విద్య? అయినా ఏటా టీచర్ విద్యకు ముప్పై ఐదు వేల అడ్మిషన్లు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, బ్రతకలేక బడిపంతులు అనేది ఒకప్పటి మాట. అప్పట్లో టీచర్ ఉద్యోగం ఉన్న వేతనాలు అంతంత మాత్రమే. కానీ ఇప్పుడు ప్రభుత్వ టీచర్ల స్థితి మెరుగుపడింది. జీతాలు మాత్రమే కాదు, సెలవులకు సెలవులు, ప్రశాంతమైన జీవితం. ఇది చూసి రాష్ట్రంలో వేల మంది ఉపాధ్యాయ వృత్తిపై మక్కువ పెంచుకుంటున్నారు. ఏటా సుమారు ముప్పై వేల మంది బీఈడి, డిఈడి చదివి బయటకు వస్తున్నారు. అయితే వారిలో ఎంతమంది ఉద్యోగాలు సాధిస్తున్నారు అంటే నోర్లెల్లబెట్టే సమాధానం తప్పదు. కనీసం ఐదు శాతం మందికి కూడా ఉద్యోగాలు దక్కడం లేదు. అడ్మిషన్లు భారీగా. బీఈడి కోర్సులో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది చేరారు. అలాగే ఏటా సుమారు రెండు వేల మంది diploma in teacher education D E D course కోసం డైట్ కాలేజీల్లో చేరుతున్నారు. వీరిలో ముప్పై వేలకు మందికి పైగా ఏటా ఉత్తీర్ణులై బయటకు వస్తున్నారు. వారిలో సుమారు ఐదు వేల మంది బయట రాష్ట్రాల వారు ఉంటున్నారు. ఇలా గత పదేళ్లలో సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల మంది రాష్ట్రానికి చెందిన వారు టీచర్ విద్యను పూర్తి చేశారు. వీరు కాకుండా గతంలోనే బీఈడి, డిఈడి చేసి ఇంకా ఉద్యోగార్హత వయసు ఉన్నవారు భారీగా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు నాలుగు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ ఏడాది మరోసారి టెట్ నిర్వహించగా మళ్ళీ నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. అంతకంటే ముందు టెట్ రాసి అర్హత ఉన్నవారు అనేక మంది ఉన్నారు. మొత్తంగా చూస్తే సుమారు ఏడు లక్షల మందికి పైగా ఉద్యోగార్హత వయసు ఉన్న బీఈడీ, డీఈడీ చదివిన వారు రాష్ట్రంలో ఉన్నారని అంచనా. ఆరు శాతం ఉద్యోగాలే. ఒకవైపు భారీగా టీచర్ విద్యను అభ్యసించిన వారుంటే టీచర్ ఉద్యోగాల భర్తీ మాత్రం ఆ స్థాయిలో లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వంలో ఇరవై వేల ఐదు వందల ముప్పై రెండు పోస్టులతో రెండు డిఎస్సి నోటిఫికేషన్లు ప్రకటించింది. అయితే మొత్తం నిరుద్యోగులలో ఈ పోస్టుల సంఖ్య కేవలం రెండు పాయింట్ తొమ్మిది మూడు శాతం మాత్రమే. ఇవి కాకుండా ఏటా పెరుగుతున్న ప్రైవేట్ పాఠశాలల్లోనూ కొందరు ఉద్యోగాలలో చేరుతున్నారు. ఆ సంఖ్య కూడా దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మధ్య ఉంటుంది. అంతా కలిపి గత పదేళ్లలో ఆరు నుంచి ఏడు శాతం మందికే టీచర్ ఉద్యోగాలు లభించాయి. మిగతా వారంతా ఖాళీగానే మిగిలిపోతున్నారు. టీచర్ ఉద్యోగం ఆశ లేని వారు చిన్నా చితకా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక ప్రభుత్వం త్వరలో విడుదల చేయబోయే మెగా డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. అవి కూడా మొత్తం నిరుద్యోగులలో రెండు మూడు శాతం మందికే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. ఒకప్పుడు సీటు వస్తే గొప్ప, ఇప్పుడు ఉద్యోగాలు లేక నామాత్రంగా మారిన బీఈడి, డిఈడి విద్యకు ఒకప్పుడు భారీగా డిమాండ్ ఉండేది. ఇరవై ముప్పై ఏళ్ల కిందట బీఈడి సీట్లు సాధించడం కోసం విద్యార్థులు చాలా కష్టపడాల్సి వచ్చేది. అప్పట్లో బీఈడి, డిఈడి సీటు వస్తే ఎంబీబీఎస్ సీటు వచ్చినంత గొప్పగా ఉండేది. కాలక్రమంలో కాలేజీలు సీట్లు భారీగా పెరిగిపోయి బీఈడి, డిఈడిలకు విలువ తగ్గిపోయింది. ప్రైవేటులో జీతం పదివేలే. ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలు కష్టం కావడంతో మిగిలిన వారంతా ప్రైవేట్ స్కూళ్ళ బాట పడుతున్నారు. కానీ అర్హత కలిగిన టీచర్లు లక్షలలో ఉంటే ప్రైవేట్లో అవకాశాల శాతం మాత్రం అతి తక్కువగానే ఉంది. దీంతో నిరుద్యోగుల మధ్య పోటీ ఏర్పడి అది ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలకు అవకాశంగా మారుతుంది. అన్ని అర్హతలు, బోధనలో నైపుణ్యం ఉన్న సగటు టీచర్కు నెల జీతం పదివేలు వస్తుంది. గ్రామీణ ప్రాంతాలలో ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలకు మించడం లేదు. వీరిలో ఎక్కువగా మహిళలు ఉంటున్నారు. రాష్ట్రంలో ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది టీచర్లు పనిచేస్తున్నారు. వారిలో ప్రభుత్వ విద్యా సంస్థలలో యాభై ఏడు శాతం మంది, ఎయిడెడ్లో ఒక్క శాతం, ప్రైవేట్లో నలభై రెండు శాతం మంది ఉన్నారు. అంటే లక్షా నలభై రెండు వేల ఏడు వందల యాభై మంది ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నారు. నిరుద్యోగుల సంఖ్యతో పోలిస్తే పోస్టులు తక్కువగా ఉండడంతో ఎప్పటికప్పుడు నిరుద్యోగ రేటు పెరిగిపోతుంది. మారనున్న ట్రెండ్. ప్రభుత్వ టీచర్ల ఉద్యోగాలలో ఇప్పుడు ట్రెండ్ మారనుంది. కారణం, ఇప్పటి వరకు బీఈడీ చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హులుగా ఉన్నారు. కానీ ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు బోధించే ఎస్జిటి టీచర్ పోస్టులకు బీఈడీలు అర్హులు కారని సుప్రీంకోర్టు తీర్పునివ్వడంతో ఎస్జిటి పోస్టులకు బీఈడీ చేసిన వారి నుంచి పోటీ తగ్గుతోంది. దీంతో డిఈడికి పోటీ పెరిగే అవకాశం కనిపిస్తోంది. కానీ రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, డైట్ కాలేజీలలో మొత్తం రెండు వేలకు మించి డిఈడి సీట్లు లేవు. సర్టిఫికేట్ కోసం చదివేద్దాం. బీఈడీ చదివేవారిలో కొంతమంది కేవలం సర్టిఫికేట్ కోసం మాత్రమే చదువుతున్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. కాలేజీకి వెళ్ళే పని లేనందున బీఈడీ చదివేవారి సంఖ్య పెరుగుతుంది. రాష్ట్రంలో మూడు వందల తొంభై ఆరు ప్రైవేట్ బీఈడీ కాలేజీలు ఉన్నాయి. వాటిలో పట్టుమని పది కాలేజీలు కూడా సక్రమంగా తరగతులు నిర్వహించడం లేదు. దీంతో అడ్మిషన్లు తీసుకోవడం, మళ్ళీ ఆ తర్వాత పరీక్షలు రాయడం తప్ప విద్యార్థులు మళ్ళీ కాలేజీల ముఖం చూడడం లేదు. అందుకే పొరుగు రాష్ట్రాల విద్యార్థులు ఇక్కడికొచ్చి బీఈడీ చదువుతున్నారు. అదే ఖచ్చితంగా రోజు తరగతులకు హాజరు కావాలని నిబంధనలు ఉంటే ఇన్ని అడ్మిషన్లు ఉండవు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.